తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు సీట్లు ప్రకటించిన తర్వాత పెడన నియోజకవర్గానికి సంబంధించి కాగితపు కృష్ణప్రసాద్ గారు ఈరోజు ఉదయం వచ్చి సహకారాన్ని అడిగారు. నేను ఆలోచించి చంద్రబాబు నాయుడు గారితో, పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి ఆలోచించి నేను చెప్తానని చెప్పాను. నా సహకారం అడిగారు. తప్పకుండా పార్టీలో ఉన్నాం కనుక సహకరిస్తాం. ఏదైనా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారితో ఇంతవరకు నేను మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గారితో కూడా నేను మాట్లాడి ఆ తర్వాత మా నియోజకవర్గ శ్రేయోభిలాషులు అభిమానులు అందరితో సంప్రదించి వారితో ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ప్రకారం నేను నా భవిష్యత్ కార్యక్రమాన్ని ప్రకటిస్తాను.
నిన్న బాడిగ గారు కూడా మీ దగ్గరకు వచ్చి కలిశారు కదా సార్, ఏమన్నా రాజకీయంగా పరమైన చర్చలు ఏమైనా జరిగినాయా, లేకపోతే హెల్త్ కాన్స్టిట్యున్సీగా వచ్చి చూస్తా పరామర్శిస్తాకు వచ్చారు?
వాడి రామకృష్ణ గారు నాకు బాగా అత్యంత సన్నిహితులు, కావాల్సిన కుటుంబం. భార్యాభర్తలు ఇద్దరు కూడా నాకు ఆరోగ్యం సరిగా లేదు అన్న దాని మీద నన్ను చూడటానికి వచ్చారు. వీళ్ళిద్దరూ చూసి నా ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారు. అదేవిధంగా ఆయన కూడా ప్రస్తుత రాజకీయాల్లో ఆయన కూడా ఉండాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ పార్టీకి పార్లమెంట్ అభ్యర్థిగా ఆయన బహుశా ఉంటారేమో అనేది నా యొక్క ఆలోచన. ఆయన పూర్తిగా చెప్పలేదు, కానీ నాకు ఉన్న అవగాహన బట్టి, ఆయన మాటలు బట్టి నాకు అర్థమైంది.
నేను మిమ్మల్ని ఏమైనా వైసీపీలోకి ఏమైనా ఆహ్వానించారు సార్ బాడిగ గారు? ఏమన్నా అలాంటి మంత్రాలు ఏమైనా జరిగినాయా?
అంతవరకు ఇంతవరకు నన్ను ఎవరు వైసీపీలోకి రమ్మని చేయమని ఎవరు అడగలేదు. అటువంటి ఆలోచన కూడా ప్రస్తుతానికి లేదు.